అశోక్ లేలాండ్ బండ్లు ఇవి. సేమ్ ఇవే 10 బండ్లు ఉంటాయి. ఇది 2022 ఆరో నెల ఏడో నెల బండ్లు. 6 ఇయర్స్ వారంటీ ఉన్నాయి ఇవి. ఇవి ఓన్లీ ఇసుక బండ్లు ఇవి. ఈ బండ్లకు ఎలాంటి రిపేర్ అనేది లేదు. షోరూమ్ టు షోరూమ్ ట్రాక్ ఇవి. అన్ని బండ్లకు ఆన్లైన్ నెంబర్లు, 999లు, 99లు, 9లు, ఇలా 10 బండ్లకు ఫ్యాన్సీ నెంబర్లు ఉన్నాయి. ఎలాంటి రిపేర్ కానీ ఏది లేదు. చాలా బండ్లకు ఇసుక జేసీబీ అన్లోడ్ కాబట్టి కొన్ని అడుగు బాటం మార్చవలసి వచ్చింది. కొన్ని బండ్లకు బ్యాక్ డోర్, ప్రతి బండికి బ్యాక్ డోర్ కొత్త చేసినాం. అదేవిధంగా సీల్ టైర్లు బండ్లకు మినిమం ఒక్కొక్క బండికి 2,50,000 టైర్లు ఉంటాయి. అదేవిధంగా లక్ష లక్ష రూపాయలు కేబుల్ సింగ్ చౌటు ఆటోనగర్లో ఒరిజినల్గా లక్ష లక్ష రూపాయలు కట్టలు చేసిండు. ఎలాంటి రిపేర్లు లేవు. మీకు ఏ రిపేర్ ఉన్నా ఇంకా 4 సంవత్సరాల వారెంట్ ఉంది. ఈ హౌసింగ్ ఓని ఇంజన్ కానీ గేర్ బాక్స్ కానీ ఎలాంటి ప్రాబ్లం లేవు. మీకు షోరూమ్ టు షోరూమ్ ట్రాక్ ఇది. బండ్లు జెన్యున్గా ఉన్నాయి. అదేవిధంగా మీకు ఒకటి చూపిస్తాను. అడుగు బాటం కూడా కొత్తది వేశారు చూడండి. అడుగు బాటం కూడా 10 కేజీ వేశారు మొత్తం బండ్లకు 10 కేజీ. ఎలక్ట్రీషియన్ కానీ రేడియం కానీ సీట్లు కానీ ఏ విధంగా కానీ బండి రిపేర్ అంటూ షోరూమ్ టు ఎలా వెళ్తుందో అదే విధంగా రిపేర్ లేకుండా ఉన్నాయి. మీకు ఒక్క రూపాయి పని లేకుండా కలరు, రేడియం, ఎలక్ట్రీషియన్, బ్యాక్ డోర్లు, ఆ అడుగు బాటం 10 కేజీ, అదేవిధంగా కొన్ని బండ్లకు సైడ్లు, ఇలా ఇంకోటి ఫ్యాన్సీ నెంబర్లు, మీకు ఏ విధంగా ఎలాంటి లేవండి. ఎవరైనా కావాల్సిన వాళ్ళు మా నెంబర్ సంప్రదించండి. 9000333442. మరొకసారి 9000333442. ప్రతి బండికి 2,50,000 టైర్లు ఉన్నాయి. మీకు ఈ బండ్లకు టైర్లు లేవని ఎవరైనా అనుకుంటే కూడా 2,50,000 రూపాయలు మీరు మాట్లాడుకునే రేట్లో మైనస్ చేస్తాం. మీరు ఓన్లీ డెక్స్ల మీదైనా తీసుకోవచ్చు. మా లెక్కలో 2.5 లక్షలు ఉన్నాయి. ఇన్సూరెన్స్ కూడా 2025 ఏడో నెల వరకు ఉంది. అదేవిధంగా నిల్ డిప్ ఇన్సూరెన్స్ ఉంది. అదేవిధంగా ఇప్పుడు ట్యాక్సీ కూడా కట్టిస్తాం. ఎవరైనా అదృష్టవంతులు ఉంటే ఖచ్చితంగా ఈ బండ్లు తీసుకోండి, బాగుపడతారు. ఎందుకంటే కొత్త బండ్లు 56,36,000 ఉందండి. ఎంత డిస్కౌంట్ ఇచ్చినా బాడీ క్యాబిన్ ఇన్సూరెన్స్కే సరిపోతుంది. అనవసరంగా లాస్ కాకండి. ఇది 2 సంవత్సరాల బండ్లు, నెంబర్ 1 ఉన్నాయి. మీకు వారంటీ కూడా ఉంది. వారంటీ లేకపోతే భయపడాలి ఎప్పుడైనా, ఎందుకంటే ఎక్కువ ఖర్చు అవుతుంది ఇప్పటి బండ్లు కాబట్టి. ఇంకా 4 ఇయర్స్ వారంటీ ఉంది. ఇది ఓన్లీ 30 నెలల బండ్లు. ఇలాంటివి 10 బండ్లు ఉన్నాయి. 8 బండ్లు కలరు, బాటమ్, సైడ్ రేకులు, బ్యాక్ డోరు, సీట్లు, ఎలక్ట్రీషియను, రేడియం, ప్రతి వర్కు షోరూమ్ టు షోరూమ్ వర్క్ ఉంది. ఏ ప్రాబ్లం ఉన్నా మీరు చూసుకోవచ్చు. ప్రతి బండికి 1,00,000 రూపాయల కట్టలు చేపించున్నాయి. కాబట్టి మీకు ఏ టైర్లు కానీ ఎలాంటిది రిపేర్ లేదు. మీరు వచ్చి చూసుకొని చెక్ చేసుకొని కొనుక్కోవచ్చు. అదేవిధంగా కొన్ని బండ్లు కలర్ చేయని కూడా ఉన్నాయి. మీరు వచ్చి చూసుకోండి. అతి త్వరలో బండ్లు పోయినాక బాధపడితే రావు. ఇలాంటి బండ్లు దొరకడం కష్టం.